వారి యొక్క 27వ నామం నిజసల్లాప మాధుర్య వినిర్భర్చిత కచ్చప్యై నమః అని అమ్మవారికి నమస్కరించేటప్పుడు ఇలా చెప్తాం. అంటే ఈ నామం యొక్క అర్థం ఏమిటంటే, అమ్మవారి యొక్క పలుకులు అమృతపు చినుకులు. క్రిందటి నామంలో బాగా పండినటువంటి నోరు, ఆమె యొక్క తాంబూల సేవనంలో వచ్చే పరిమళాన్ని గురించి చెప్పుకున్నాం కదా. ఇప్పుడు అమ్మవారి యొక్క ఆ నోట్లో నుంచి వచ్చే పలుకులను గురించి చెప్పుకుంటున్నాం. అమ్మవారి యొక్క పలుకులు అమృతపు చినుకులట. ఆ సంభాషణలో ఉన్నటువంటి తీయదనం మకరంద మాధుర్యాన్ని మించి ఉంటుంది. సంగీతాన్ని పలికించే వీణ వేణురవాలు కూడా ఆ మాటల మాధుర్యానికి ఏమాత్రమూ సాటిరావు. ఆ వీణ సాక్షాత్తు సంగీత సాహిత్య అధిష్టాత్రి అయినటువంటి సరస్వతీదేవి వీణ అయినా సరే అంతే. సంగీత వాయిద్యాలు అక్షరధ్వనులను పలికించగలవు కానీ స్పష్టంగా అక్షరాలను మాటలను పలికించలేవు కదా. కచ్చపి అనేది సరస్వతీదేవి యొక్క వీణ పేరు. అలాగే విశ్వావసువు వీణ పేరు బృహతి, నారదుని వీణ పేరు మహతి, తుంబురుని వీణ పేరు కళావతి. కచ్చపి అంటే తాబేలు అని అర్థం. మీరు ఒకసారి చూడండి, వీణను ఒక్కసారి గమనించండి. తాబేలు యొక్క డిప్పలాగా వీణకు రెండు వైపులా ఉండి వాటి మధ్య దండం ఉంటుంది. ఈ దండంపై వీణను మీటే తీగల కింద మెట్లుంటాయి. ఇది చూడ్డానికి తల జగన భాగం, ఈ రెండు వెన్నెముక దండంతో కలిపినట్లుంటుంది. వీణకైనా వేణువుకైనా ఈ వెన్నెముకతో సమన్వయం తప్పదు. సౌందర్యలహరిలో ఈ నామానికి శంకరాచార్యులు వారు సరిపోయిన ఒక శ్లోకం రాశారట. ఆ శ్లోకం యొక్క అర్థం ఏమిటంటే, అమ్మవారి యొక్క కొలువు కూటంలో ఒకరోజు శివుడి యొక్క గాథలు వీణ వాయిస్తూ సరస్వతీదేవి వినిపిస్తూ ఉందట. ఆ వినిపిస్తూ ఉన్నప్పుడు అమ్మవారు బాగు బాగు అంటూ ప్రశంసించిందట. అలా ప్రశంసించినప్పుడు ఆ బాగు బాగు అనేటటువంటి మెచ్చుకోలు మాటలు తీయని మాటలతో స్పందించిందట. అప్పుడు సరస్వతీదేవి అమ్మవారి యొక్క మాటల మాధుర్యం తన వీణాస్వరాలకు కూడా లేదని సరస్వతీదేవి ఏం చేసింది, తన కచ్చపి వీణకు గలీబును తొడిగేసిందిట. అంటే కవర్ తొడిగేసింది. సరస్వతీదేవి కచ్చపి వీణపై వాయించే స్వరాల మాధుర్యాన్ని కూడా మించినటువంటి సల్లాప మాధుర్యం కలది అని నామకు అర్థం అనమాట అమ్మవారికి. ఈ నామాన్ని గనక న్యాసం చేసుకున్న సంగీత ప్రియులు కనుక ఈ నామాన్ని న్యాసం చేసుకుని జపం చేసుకుంటే, స్మరిస్తే సంగీతం పట్ల వారికి అనురక్తి, ఆ సంగీత విద్వాంసురాలు విద్వాంసుడు అయ్యేటువంటి అవకాశం ఉంటుంది. ఇంత అద్భుతమైన రహస్యనామ స్తోత్రాలలో ఉన్న అనేక రహస్యాలను మీరు తెలుసుకోవాలి అంటే ఈ ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకు అనేక అనేక విషయాలు తెలుసుకోగలుగుతారు. చేసుకుంటారు కదూ.